ఈరోజు మార్పు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకోలేకపోతే, కాంగ్రెస్ పార్టీ చూడలేకపోతే, భారత ప్రజలతో సంతోషాన్ని పంచుకోలేకపోతే, భారత సైనికుల యొక్క విజయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానని మనం చేస్తున్నాను.
అంటే మోడీ ప్రభుత్వానికి ధైర్యం సరిపోవట్లేదు, ఇందిరాగాంధీని గుర్తు చేసుకోని అంటున్నారు సార్. పాక్పై యుద్ధం చేస్తారు.
ఇందిరాగాంధీ హయాంలోనే చెప్తున్నాను, పిఓకే లాంటి వాళ్ళ జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నప్పుడు కానీ అన్ని సంఘటనలు జరిగాయి. ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నది నరేంద్ర మోడీ గారు, రాహుల్ గాంధీ కాదు. ఏ రకంగా ప్రభుత్వాన్ని నడపాలో, ఏ రకంగా దేశానికి మేలు చేయాలో, ఏ రకంగా దేశ గౌరవాన్ని పెంచాలో, ఏ రకంగా సైనికుల యొక్క పూర్తిగా స్వేచ్ఛనివ్వాలో నరేంద్ర మోడీ గారు తెలిసి వీళ్ళకి అర్థం కాదు. ఏదైనా అర్థమైతే కదా రాహుల్ గాంధీకి ఈరోజు ఏ విషయంలోనైనా ఈ దేశానికి సంబంధించినటువంటి జిఎస్టీ ట్యాక్స్ విషయంలో కావచ్చు, లేకపోతే వన్ ర్యాంక్ వన్ పెన్షన్ విషయంలో కావచ్చు, డిజిటల్ ట్రాన్సాక్షన్ విషయంలో కావచ్చు, భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగబద్ధ సంస్థలను ప్రపంచ దేశాలలోని వేదికల మీద విమర్శించకూడదనేది విజ్ఞత విషయంలో కావచ్చు, ఏది కూడా ఆయనకు అర్థం కాదు. విదేశీ వేదికల మీదకి వెళ్ళి భారత పార్లమెంటును, భారత న్యాయ వ్యవస్థను, భారత సైనికులను, భారత సైనిక వ్యవస్థను, భారత ఎలక్షన్ కమిషన్ను విమర్శిస్తున్నటువంటి ఇలాంటి నాయకుడి నుంచి పెద్దగా ఎక్స్పెక్ట్ చేయడం అనేటువంటిది దురదృష్టకరం. సంతోషపడకపోతే కనీసం బయటికి బాధను వ్యక్తం చేయకుండా మనం చేస్తాం. సైనికులను అవమానం చేసే విధంగా ఉండకూడదని మనం చేస్తా ఉన్నాం.